Hello all, welcome back to my channel. ఈరోజు జోగ్రఫీకి సంబంధించిన ఇంపార్టెంట్ ట్రిక్ అయితే చూద్దామండి. వెరీ వెరీ యూస్ఫుల్ అనమాట ఆల్ కాంపిటేటివ్కి. కర్కాటక రేఖ భారతదేశం గుండా పోయే రాష్ట్రాలు ఏంటో చూద్దాము. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని రాష్ట్రాలు ఇచ్చి ఈ రాష్ట్రం ఉందా లేదా ఎలిమినేషన్ అయితే అడుగుతారు. ముందు మనకి ఏవే రాష్ట్రాలు ఉన్నాయో తెలిస్తే మనమైతే ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దామండి. కర్కాటక రేఖ భారతదేశం గుండా పోయే రాష్ట్రాలు ఎన్ని అంటే 8 రాష్ట్రాలు అనమాట. ఇది 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ. దేశాన్ని ఇదేంటి అంటే కర్కాటక రేఖ అనేది అడ్డంగా రెండు సమాన అర్ధ భాగాలుగా విభజిస్తుంది అనమాట. దీన్నే ట్రాపికల్ ఆఫ్ క్యాన్సర్ అని చెప్పేసి అంటారు ఇంగ్లీష్లో. కోడ్ అయితే చూద్దామండి, సింపుల్ ట్రిక్ అనమాట. రామగుచ జమిపత్రి. జమిపత్రి అంటే జమ్మి చెట్టు యొక్క పత్రి అంటే ఆ ఆకుని పత్రి అంటాం కదా, జమిపత్రి. రామగుచ జమిపత్రి. మీరు ఒక్కటికి 4-3 సార్లు చదివారనుకోండి చాలా ఈజీగా గుర్తుండిపోతుంది అనమాట. ఒక్కసారి గుర్తుపెట్టుకున్నామంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా క్వశ్చన్ అడిగినా సరే మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. రామగుచ జమిపత్రి. రా అంటే రాజస్థాన్, మా అంటే మధ్యప్రదేశ్, గు అంటే గుజరాత్, చ అంటే ఛత్తీస్గఢ్, జా అంటే జార్ఖండ్, మీ అంటే మిజోరాం, పా అంటే పశ్చిమ బెంగాల్, త్రి అంటే త్రిపుర. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. Very very easy. ఒకసారి వీడియోని అయితే స్కిప్ చేసుకొని మ్యాప్ పాయింట్ పక్కన పెట్టుకొని చూసుకున్నారనుకోండి మనకి చక్కగా ఈజీగా గుర్తుంటుంది. అండ్ అలానే రాజస్థాన్ అనేది తక్కువ దూరం అనమాట. తక్కువ దూరం ప్రయాణించే కర్కాటక రేఖ ప్రయాణించే రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్. ఎక్కువ దూరం ప్రయాణించే కర్కాటక రేఖ రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్ అనమాట. ఓకేనా, ఈ రెండు కూడా ఇంపార్టెంటే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మన భారత ప్రమాణ రేఖ అయినా అంటే మన భారత కాలమానాన్ని 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం ద్వారా మనమైతే చేసుకున్నాం అనమాట. ఇదేంటంటే ఈజీ ట్రిక్ అయితే చెప్తాను. Care of Uma, care of Uma అన్నమాట. చూడండి, సి అంటే ఛత్తీస్గఢ్, ఓ అంటే ఒడిస్సా, యు అంటే ఉత్తరప్రదేశ్, ఎం అంటే మధ్యప్రదేశ్, ఏ అంటే ఆంధ్రప్రదేశ్. అండ్ అలానే ఒక కేంద్రపాలిత ప్రాంతం కూడా ఉంటుంది యానాం. ఓకేనా, పాండిచ్చేరికి భాగంలోనే యానాం అనమాట. ఓకేనా, ఈ కర్కాటక అండ్ అలానే భారత ప్రామాణ్య రేఖ రెండిటి కూడా ఒక పాయింట్ దగ్గర అయితే కలుస్తాయి అనమాట. ఆ పాయింట్ కలిసే ప్రాంతం ఏది అంటే బైకుంఠపూర్. ఇది ఎక్కడ ఉందండి? ఛత్తీస్గఢ్లో ఉందన్నమాట. మీకు ఇప్పుడు మ్యాప్ పాయింటింగ్ ద్వారా చూపిస్తాను. మన ప్రమాణ రేఖ ఏంటంటే కాల ప్రమాణ రేఖ ఏంటి 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం అనమాట. దీనికి ఈజీ ట్రిక్ ఏంటంటే care of Uma, care of Uma. ఓకేనా, ఇలా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఈ ట్రిక్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మ్యాప్ పాయింటింగ్ ద్వారా చూపిస్తాను చూడండి. ఇది మన భారతదేశం మ్యాప్ కదా. మీకు చూడండి చివరి పాయింట్, దీన్ని ఇందిరా కాల్ అనేసి అంటారనమాట. లడఖ్లో ఉంటుంది చివరి పాయింట్. దీన్ని ఏమంటారంటే ఇందిరా కాల్. మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మనం పైన కాలర్ ఉంటుంది కదా షర్ట్కి కాలర్ ఉంటే దాన్ని ఏమంటారంటే కాల్, ఇందిరా కాల్. ఓకేనా, ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. ఇందిరా కాల్. కిందన లాస్ట్ చివరి పాయింట్ కన్యాకుమారి దగ్గర ఉంటుందన్నమాట.
సారీ, ఇక్కడ మనకి అండమాన్, ఇక్కడ దీన్ని ఏమంటారంటే ఇందిరా పాయింట్ అని చెప్పేసి అంటారు. దీన్ని మనం ఇందిరా పాయింట్ అని చెప్పేసి అంటాం అనమాట. ఈ ఇందిరా కాల్కి ఇందిరా పాయింట్కి గుర్తు పెట్టుకోవడం ఎలా అంటే, పాయింట్ అంటే ఫ్యాంట్ అనలాగా అనిపిస్తుంది చూసారా, ఇందిరా పాయింట్ లేదంటే ఫ్యాంట్, ఇందిరా పాయింట్ అంటే ఫ్యాంట్ అంటే ఏంటి, కిందనే కదా ఉంటుంది. ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. ఇందిరా ఫ్యాంట్ ఎక్కడ ఉంటుందంటే కింద అనమాట. అండమాన్ అండ్ నికోబార్లో చివరి ప్లేస్ ఏంటంటే ఇందిరా పాయింట్. ఫస్ట్ ప్లేస్ ఏంటంటే లడక్ చివరిలో ఉంటుంది ఇందిరా కాలర్. ఓకేనా, అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఇక చూసారా, కర్కాటక రేఖకు సంబంధించి రామగుచ్చ జమిపత్రి ఇలా నేను ఈజీగా రాసుకున్నాను అనమాట. మ్యాప్ పాయింటింగ్ ద్వారా మీకు చూపిస్తాను చూడండి. గుజరాత్, రాజస్థాన్లో చూసారా, మనం ముందే చెప్పుకున్నాం తక్కువ దూరం ప్రయాణించింది. మధ్యప్రదేశ్లో మాత్రం చాలా ఎక్కువ దూరం ప్రయాణించింది అనమాట. అండ్ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, త్రిపుర అండ్ అలానే మిజోరాం అనమాట. ఓకేనా, ఇది 23.5 డిగ్రీల ఉత్తర రేఖాంశం అండి. 23.5 డిగ్రీల ఉత్తర రేఖాంశం. ఇదేంటండి, 23.5 డిగ్రీల ఉత్తర రేఖాంశం. మనకి ఎప్పుడైనా సరే తూర్పు నుంచి ఇలా వస్తుందన్నమాట. చివరిది ఏంటి అంటే గుజరాత్ లాగా వస్తుంది, ఫస్ట్ది ఏంటి అంటే మిజోరాం అనమాట. ఓకేనా, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మనకి ఎప్పుడైనా సరే తూర్పు నుంచి కర్కాటక రేఖ అనేది ఇలా ప్రయాణిస్తుంది అనమాట. ఓకేనా, అండ్ అలానే చూడండి 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం, ఇది భారత ప్రామాణిక రేఖ అనమాట. ఇది చూడండి ఆంధ్రప్రదేశ్, ఇక్కడ యానాం కూడా ఉంది కదా, ఆంధ్రప్రదేశ్, యానాం, ఒడిస్సా అండ్ అలానే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ అండ్ అలానే ఉత్తరప్రదేశ్. ఇలా మనకి 5 రాష్ట్రాల గుండా ఈ రేఖ అనేది వెళ్తుందనమాట, భారత ప్రమాణ రేఖ. ఓకేనా, ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. అలానే ఇక్కడ చూసారా కర్కాటక రేఖ అండ్ అలానే భారత ప్రమాణ రేఖ రెండు కలిసే ప్రాంతం చెప్పాను కదండి. ఎక్కడుంది మనకి? ఛత్తీస్గఢ్లోని బైకుంఠపూర్. ఇదిగోండి చూడండి ఇక్కడ రాశాను, ఛత్తీస్గఢ్లోని బైకుంఠపూర్. ఇది ఏంటి అంటే నేను ఫోన్లోని ప్రింట్ గూగుల్లో మనం డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేయించుకున్నారనుకోండి, ఇలాంటి ఒక మ్యాప్ పాయింటింగ్ పక్కన పెట్టుకొని అన్నీ కూడా మీరు రాసుకున్నారంటే మనకి ఈజీగా అర్థమవుతుందన్నమాట మ్యాప్ పాయింటింగ్ ద్వారా చదివారంటే. ఓకేనా, మీకు ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నానండి. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా, ఇక్కడ మనకి చూడండి ఉత్తరం నుంచి దక్షిణానికి, ఉత్తరం నుంచి దక్షిణానికి ఎంతండి పొడవు అంటే 3214 కిలోమీటర్లు అనమాట పొడవు. అండ్ అలానే తూర్పు నుంచి పడమరకు ఎంత అంటే పొడవు 2933. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఇగో నేను ఇక్కడ కూడా రాశాను చూడండి, కేరాఫ్ ఉమా. ఇదేంటి 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం భారత ప్రామాణిక రేఖ అనమాట. నా పేరు కూడా ఉమాయేనండి. ఓకేనా, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే, మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్ని ఫాలో అయ్యారనుకోండి, మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my video. Bye bye.